హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న గోపాలపట్నంలో వదిన నేను నల్లపూసలు కొనుక్కుందామని ఫ్యాన్సీ షాప్ కోసం వెతుకుతున్నామండి. మట్టు మధ్యాహ్నం ఫుల్ వర్షం పడింది. ఫ్యాన్సీ షాప్కి వెళ్ళామా, అక్కడ 50 రూపాయల నల్లపూసలేమో 150 రూపాయలు చెప్తున్నారు. వేరే దగ్గర అడిగాను, 50 రూపాయలే కానీ 30 రూపాయలకి తీసుకోమన్నారు. అదే నల్లపూసలు ఇక్కడ అడిగితే 150 రూపాయలు చెప్పారు. నాకు ఇంకా బుర్ర పాడైపోయింది, తీసుకోలేదు. వదినైతే స్టిక్కర్లు కొనుక్కుంది. తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళాము. వర్షం పడుతుంది కదా, కాసేపు షాపింగ్ మాల్లో ఉండొచ్చు, వర్షం తగ్గాక వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. ఇటు అటు చూసింది, చూసి 2 చీరలు కొనేసుకుంది. అనవసరంగా షాపింగ్ మాల్కి వెళ్ళామే అని తర్వాత బాధపడింది. తిరిగామా, ఇంకా ఇంటికి వచ్చేసాము. ఆకలి బాగా వేస్తుంది. కొద్దిగా అన్నం ఉంటే అందులో పెరుగు, యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని అదే తిన్నాను. ఇది ఎలా ఇష్టం అంటే ముందు నాకు తెలీదు, ఒక హోటల్లో కర్డ్ రైస్ ఆర్డర్ చేస్తే ఇలా ఇచ్చారు. కానీ 250 రూపాయలు తీసుకున్నారు, ఇంతే క్వాంటిటీలో ఇచ్చారు. కానీ నాకైతే చాలా నచ్చిందండి ఈ పెరుగన్నం. మా పాపకి ఒకసారి పెట్టాను, చాలా ఇష్టంగా తినేసింది. నేను ఎప్పుడూ ఇలా తింటారా అని అనుకునేదాన్ని ఎవరినైనా చూసేటప్పుడు, కానీ మా పాప తినడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. తింటారమ్మా ఇలా వేసుకుని తింటే బాగుంటుంది అని మా పాప చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడు పెరుగులో ఉల్లిపాయ కదా నంచుకొని తింటాం, ఇలా ఫ్రూట్స్ కూడా కలుపుకొని తినవచ్చా అని ఇదే మొదటిసారి నాకు అనిపించింది. కానీ కడుపు నిండా తినేసాను, కొంచెం కూడా వదలలేదు. మంది అయితే పిచ్చి పిచ్చిగా అంటున్నారు, ఇలా తింటే బాత్రూమ్కి పరిగెడతాం, కడుపు నొప్పి పెడుతుంది, ఇది అది అని. నాకైతే ఏ కడుపు నొప్పి పెట్టలేదు, బాగానే ఉన్నా. తెల్లవారితే శుక్రవారం కనుక ఇల్లంతా ఒత్తుకొని ఇలా గడపకి పసుపు రాసి ముగ్గు పెట్టుకొని బొట్లు పెట్టుకున్నాను. కానీ బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల అసలు కనిపించలేదు. పూజ చేసే వరకు ఆకలి లేదు. పూజ ఎప్పుడైతే అయిపోయిందో ఇంకా ఆకలి వేయడం మొదలెట్టింది. ఏదన్నా తినే ముందు కొద్దిగా టీ తాగడం అలవాటు. అందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తాగేసా. తర్వాత ప్రతి శుక్రవారం నేను పూజ చేసిన తర్వాత ఫోటోలు తీసుకొని స్టేటస్ పెట్టుకోవడం నాకు అలవాటు. అదే అలవాటు అయిపోయింది, ఎందుకో తెలియదు. ఆ రోజు ఎందుకో నాలో నేనే చాలా సంతోషంగా ఉంటాను. ఇంకొకటి ఏంటంటే మా బాబుగాడికి హాస్టల్కి వస్తానని మాట ఇచ్చాను. అన్నీ రెడీ చేసుకొని హాస్టల్కి వెళ్దాం అనుకుంటే పెద్ద వర్షం పడిపోయింది. ఇప్పటిదాకా బాగా ఎండ కాసింది. ఇంత ఎండలో ఎలా వెళ్తానురా బాబు అనుకుంటే అనుకోకుండా వర్షం పడిపోయింది. అమ్మయ్య వర్షం పడింది అని అనుకున్నాను. కానీ వర్షానికి ఉండలేము, ఎండకి ఉండలేము, చలికి మరీ ఉండలేము. టిఫిన్ తినలేదు కదా, 2 జొన్న పొత్తులు ఉడకబెట్టుకుని తిందాం అనుకున్నాను. 2 ఎందుకులే ఒకటి సరిపోతుందని ఒక జొన్న పొత్తు కర్రపెండలం దుంప కలిపి ఉడకబెట్టేస్తాను. ఇలా తింటే చాలా బాగుంటుందండి. విరోచనాలు పడేస్తాయి అని అంటారు కానీ అలా ఏం జరగదు. ఉప్పు, కారం, పసుపు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు నంచుకొని తినొచ్చు.
కొంతమంది టమాటా వేసుకుంటారు, ఎందుకంటే టేస్ట్ కోసం. ఆ ఉడకబెట్టిన నీరు కూడా వదలకుండా తాగేస్తారు తెలుసా. నేనైతే ఆ నీరుని అయితే తాగలేదు. నేను జొన్న పొత్తులు తిన్నాను, కరపెండలం దుంపలు తినేసాను. అందరూ వెటకారం అనుకుంటారు కానీ చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది తినడానికి. కోసం ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తే అంటారు, ఒక్కొక్కరికి విరోచనాలు పడతాయి, కడుపు నొప్పి పడుతుంది, ఇలా తింటే బాగోదు, అలా తింటే బాగోదు అనుకుంటారు. కానీ నిజమైన హెల్తీ ఫుడ్ ఇదే. బోల్డంత నూనె వేసేసుకొని వంటలు చేసుకుంటారు కదా, మరి అలాంటప్పుడు హెల్త్ పాడవుతుందని ఎప్పుడు అనుకోరా? ఇలా న్యాచురల్గా ఉడకబెట్టుకొని తింటే ఏమీ హెల్త్ పాడవ్వదండి. నేనైతే మా చిన్నప్పటి నుంచి తింటున్నాను ఈ రకంగా. నాకెప్పుడు కూడా కడుపు నొప్పి పెట్టడం కానీ, విరోచనాలు పట్టడం కానీ ఇలా ఏం జరగలేదు. సైడ్ వాళ్ళు ఈ మధ్య కొందరు సిటీలోకి వచ్చిన తర్వాత నూనె వంటలు వండడం నేర్చుకొని ఇప్పుడు మమ్మల్ని ఎక్కిరిస్తున్నారు. కానీ అప్పుడైతే నూనె ఉండదు అసలు, ఏ వంటలో కూడా నూనె వేసుకోరు. ఆ కూరని ఇంకా అలాగా మరుగు కూరలాగా వండుకొని తినేస్తారు. ఈ నీరంతా జొన్న పొత్తు పీల్చుకుంటుంది కాబట్టి జొన్న గింజలు చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.